కాలనీలో ప్రపంచ టైలర్స్ దినోత్సవ వేడుకల్లో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా టైలర్స్ అందరినీ సన్మానించి టైలర్స్ డే శుభాకాంక్షలు తెలిపారు. టైలర్స్ అందరూ కలిసి బీర్ల ఐలయ్యను ఘనంగా సన్మానించారు.
ఎదుటి వ్యక్తిని ఎంతో అందంగా తీర్చిదిద్ది ఇలా ఈ వేదిక ఉందంటే ఈ డ్రెస్ మంచుకుంటే అందరికీ అందంగా కానొస్తాం. ఒక గల కిందికి ఒక గల కిందికి ఉంది, జేబు గీడుంటే గీడ కొడితే మనిషి వేసుకుని తింటాడు, ఎవరు తింటాడో తింటాడు. ఆ మంచి చెడు మీకే వర్తిస్తారు కాబట్టి మీకంటే ఎక్కువ బట్టలు వేసుకున్న వాళ్ళు అందంగా ఉండాలని అంత కష్టపడి చాలి చాలని పద్ధతితో ఇంకా కూడా స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైనా ఈ టైలర్ల రోజులు మారు బతుకులు మారలేదు. కాబట్టి ఇకనైనా ఈ ప్రభుత్వంలో మార్పు జరగాలి. అన్ని వర్గాలకు అన్ని ప్రభుత్వ వాళ్ళకి ఏ రకంగా అయితే ఏ బిజినెస్ లో ఉంటే ప్రతి ఒక్కటి మీరు చేసుకోవచ్చు. ఈ రెండు మూడు రోజులు మన క్యాంప్ ఆఫీస్ లో కూడా నెలకు రెండు రోజులు ఏదో సమయం పెట్టి ఇక్కడ లోకల్ లీడర్తో మాట్లాడి అందరికి అందుబాటులో ఉండే విధంగా అవసరమైతే ఎప్పటికీ ఇక్కడ మన పార్టీ నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ అక్కడ క్యాంప్ ఆఫీస్ లో ఒక వ్యక్తిని కూడా పెట్టి అందరూ పుట్టకరాని వాళ్ళ కొన్ని సంతకాలు ఉన్నా, కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏమైనా ఆర్జీలు తీసుకున్నా, ఇంకేమైనా కావాలంటే కూడా ఇక్కడ ఒక మనిషిని పెట్టి అందరికి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే విధంగా అవసరమైతే మీ సూచనల సలహా మేరకు పది రోజులకు ఒకసారి కూడా క్యాంప్ ఆఫీస్ లో మన ఆలయ సమస్యల గురించి మాట్లాడడానికి అందరం చర్చించుకొని నిర్ణయం తీసుకున్నాం. ఇక ఈ కొత్త ప్రభుత్వం కొత్త ఆలోచనతో అందరు కలవాలని చెప్పి పనుల మీద తిరుగుతున్నాం కాబట్టి ముఖ్యంగా ఆలేరు పట్టణానికి ఎక్కువ టైం ఇచ్చి మీ అందరి అభివృద్ధిలో మీ అందరి సూచనలు సలహా తీసుకొని ముందుకు పోతాం తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి ప్రపంచ టైలర్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.